మీరు ఆయన వైపు చూసినట్లయితే ఆ యేసు ప్రభు చెప్పిన ప్రతి మాట మీకు గుర్తొస్తుంది. యేసు ప్రభుని చూస్తే ఆయన మాటలు మీకు గుర్తొస్తాయి. లోకంని, మనుషులను చూస్తే ఆయన మాటలు గుర్తురావు. ఒకవేళ దేవుడు కనికరించి మీకు ఆయన మాటలు గుర్తు చేసినా సరే ఆయనను, ఆయన మాటలను అలా పక్కకు పెట్టేసి వెళ్ళిపోతారు మీ దారిలో మీరు. అది మన హృదయం యొక్క మోసం. అది కేవలం ప్రభుని చూడాలంతే. ఇంకా ఏ సంఘాన్ని చూడకూడదు, ఏ అయ్యగారిని చూడకూడదు, ఏ పాస్టర్ని చూడకూడదు, ఏ దైవజనుని చూడకూడదు. అసహ్యం. ఎవరిని చూడకూడదు అండి, దేనిని చూడకూడదు. యేసు ప్రభుని మాత్రం చూడండి, కనులారా చూడండి. మీరు రక్షణ పొందుతారు, ఆయన ద్వారా బలపరచబడతారు, రక్షణ సంకల్పములో జీవిస్తారు. మీరు తప్పకుండా రక్షణ పొందుతారు, మీరు మార్పు చెందుతారు, నూతన పరచబడతారు, విడుదల పొందుతారు. అది మనం చేయాలి. ప్రభు అంటున్నాడు, నా వైపు చూడండి. ప్రభు చెప్పాడు, నా వైపు చూడండి. లేకపోతే ప్రభు చెప్పేవాడు, మీరు ఒకరికొకరు చూసుకోండి, వాళ్ళని చూడండి, వీళ్ళని చూడండి, భక్తులను చూడండి అని చెప్పేవాడు. చెప్పలేదు ప్రభు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని కమ్మి ఉండగా వాళ్ళని చూడకండి, కానీ విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడైన యేసు వైపు చూడండి, ఆయనను తలంచుకోండి. ఆయన ఏ విధముగా తిరస్కారమును సహించాడు, పాపిష్టి ప్రజలు ఏ విధంగా ఆయనను హింసించారు, ఆయన తనకు ముందుంచుకున్న ఆనందముని, ఉంచబడిన ఆనందాన్ని ఆయన జ్ఞాపకం చేసుకొని ఏ విధంగా తండ్రికి తన్ను తాను అప్పగించుకున్నాడు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం నుండి 23వ వచనం వరకు అదే ప్రభు మనకు చెప్పాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు అన్యాయముగా తీర్పు తీర్చబడ్డాడు ఈ లోకములో. ఆ ప్రభు అన్యాయమును సహించాడు, ఆ ప్రభు దుర్మార్గతను సహించాడు. ఆయన నోరెత్తి మాట్లాడలేదు, ఎదిరించలేదు, బెదిరించలేదు. న్యాయముగా తీర్పు తీర్చు తండ్రికి తన్ను తాను అప్పగించుకున్నాడు. మనము కూడా ఆయన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు ఈ మాదిరి ఉంచిపోయాడు. ఇందుకై మీరు పిలువబడ్డారు, అన్యాయమును సహించుటకు. ఇవి తెలియకపోతే ఇంకా అర్థమే లేదు. There is no meaning for a Christian life and relation with God. ఇవి తెలియకపోతే క్రైస్తవ జీవితము, దేవునితో మనకున్న సంబంధానికి అర్థమే లేదు. మనం తెలుసుకొని ప్రభుకు అప్పగించుకుందాం, ధైర్యం తెచ్చుకుందాం. ఆయన నమ్మతగిన ప్రభు, ఆయన సమర్థుడు. ఆయన యందు మనం రక్షణలో కొనసాగటానికి ప్రభు వైపు చూద్దాం.